పదం తేడాగా ఉన్నాడు 0.5 ఇలాంటి పదాలు స్కూల్స్‌లో, కాలేజెస్‌లో నువ్వు ఇంటర్ వరకు చదువుకున్నావు కదా!
ఆ!
స్కూల్స్‌లో, కాలేజెస్‌లో ఎలా ఉండేది ట్రీట్‌మెంటు? వాళ్ళు పిల్లలు ఏడిపించడం అది చెప్పావు కదా! ఎట్ the same time.
ఆ! స్కూలులో అయితే అది చాలా మర్చిపోనిది. ఏంటంటే మా ఫ్రెండ్సే పాపం వాళ్ళు ఆహ్, <smacks lips> దాన్ని చూసి అన్నారేమో గాని నాకు ఎప్పుడు వాళ్ళని తిట్టాలని, బాధపరచాలని లేదు.
హ్మ్.
ఆ! నువ్వు ఇప్పుడు నేను క్లాస్‌లోకి ఎంట్రీ కాంగానే "ఆ! పో లేడీస్ పక్కన కూర్చోవాలి. ఇవి వచ్చింది కదా! లేడీస్ దగ్గర జరగండి, అటు జరగండి కూర్చుంటాడు" అని ఇట్లా నన్ను హేళనగా మాట్లాడేవాళ్ళనమాట.
హ్మ్.
అయినా నాకు ఎందుకో వాళ్ళ మీద కోపం వచ్చేది కాదు. తర్వాత వాళ్ళని ఏం చేయలేని పరిస్థితి.
అవును. పరిస్థితి అవును.
ఆ!
వాళ్ళకి కూడా తెలీదు కదా! చిన్న వయసు పిల్లలు.
యెస్.
హ్మ్.
Yeah!
Yeah! So, school college ఎందుకు మానేసావు ఇంటర్ తర్వాత?
ఆ! కొన్ని కొన్ని కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల నేను మానేయడం జరిగింది.
Any reason? హ్మ్. హ్మ్.
హ్మ్.
తర్వాత కమ్యూనిటీలోకి ఎలా ఎంటర్ అయ్యావు?
ఎప్పుడైతే నాకు ఇక్కడ వీళ్ళు ఫ్రెండ్స్ ఏర్పడ్డాక, వీళ్ళతో సంబంధం ఏర్పడ్డాక వీళ్ళు నాకు కొన్ని ఆఫీస్‌లు చూయించారు. First of all Darpan foundation ఉంది కదా! ఈ దర్పణ్ ఫౌండేషన్ కన్నా ముందు మిత్ర క్లినిక్ మన మిత్రుడు ఆఫీస్ ఉండే సికింద్రాబాద్‌లో.
హ్మ్. ఓకే. ఓకే.
మిత్రుడు ఆఫీస్‌లో నన్ను కొంతమంది పరిచయంతోటి అక్కడెళ్ళాక నార్మల్ వ్యక్తుల్లాగా అందరూ ఉన్నామక్కడ. అక్కడ ఏమి నాకు తేడా అనిపియలేదు. కానీ అక్కడ నుండి బయటకొచ్చాక అనిపించింది. అదొక లోకం ఉంది. ఇదొక లోకం ఉంది. ఇప్పుడు నేను ఏ లోకానికి సంబంధం అనేది గలిబిలి, గలిబిలి జరుగుతున్న ఆ!
అవును. <chuckles>
జరుగుతున్న సమయంలో వాళ్ళు మరలా నాకు కౌన్సెలింగ్ ఇవ్వడం జరిగింది. నీ మైండ్ ఫస్టు దేనికి లొంగకున్నా ఫస్ట్ నీ మైండ్‌ని పీస్‌గా ఉంచండి అని అన్నట్టు నాకు కొద్దిగా వాళ్ళు పీస్ మైండ్‌లోకి తీసుకెళ్ళి, ఈ యొక్క ఏజ్‌లో ఈ యొక్క ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని యాస్ ఏ శారీరక పరంగా, సొసైటీ పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
హ్మ్.
ఆ ఎదురైన సమస్యలలో నువ్వు పడకుండా ఉండాలని చాలా నాకు కౌన్సెలింగ్ చేశారు.
హ్మ్.
ఆ కౌన్సెలింగ్ నాకు బాగా నచ్చేది. ఈ ఈ ఆ కౌన్సెలింగ్‌తో పాటు కొన్ని ఆరోగ్య సంబంధించి కౌన్సెలింగ్ కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళనమాట.
ఓకే. ఓకే.
హ్మ్. అవి నాకెంతో నచ్చిన తర్వాత వాళ్ళతోటి నేను కొన్ని సంవత్సరాలు వాళ్ళతోటి కూడా నేను ఔట్‌రీచ్ వర్కర్ కూడా నాకు ఆప్షన్ ఇచ్చారు.
ఓకే.
చేశాను అక్కడ కూడా ఔట్‌రీచ్ వర్కర్‌గా.
హ్మ్.
మన కమ్యూనిటీ బేస్డ్ జాబ్ కాబట్టి నాకిష్టం అనిపించింది కాబట్టి వెళ్ళి చేశాను దాంట్లో. ఆ టైంలో పేరెంట్స్ కూడా అడిగారు. "నువ్వేం జాబ్ చేస్తున్నావు? ఏడ చేస్తున్నావు?" అని అడిగినప్పుడు నేను ఇట్లా కమ్యూనిటీ వ్యక్తులు అట్లా కమ్యూనిటీ అంటే వాళ్ళకి అర్థమయ్యేది కాదు.
అవును.
ఇట్లా కొజ్జుల ఆఫీస్‌లో నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పాను డైరెక్ట్.
ఓకే.
అయ్యో! మంచిదే కదా! చెయ్యని ఎంకరేజ్ చేసింది మా మదర్ గాని, "ఓయ్!
ఓకే.
మానేసేయ్ వద్దు" అని మాత్రం ఎప్పుడు అనలేదు. ఇప్పటికి కూడా నేను కమ్యూనిటీ కోసం పని చేస్తున్నా, కమ్యూనిటీతోటి ఉంటున్నా అంటే కూడా హ్యాపీగా ఫీల్ అవుతది తను. ఈ ఈ టైంలో కూడా. అయితే ఆ టైంలో చెప్పినప్పుడు సరే చెయ్యి కానీ నువ్వు మొత్తం వాళ్ళ దాంట్లో కలిసిపోకని ఒక గీత పెట్టేది.
ఓకే. అప్పుడు అంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు ట్రాన్స్‌గా కమ్యూనిటీలోకెళ్ళిన తర్వాత నిన్ను శారీలో మమ్మీ, డ్యాడీ చూసినప్పుడు గీత పెట్టింది గదా!
ఆ!
దానికి రియాక్షన్ ఏముంది?
రియాక్షన్ ఏమంటే, "నువ్వు చూస్తావా? చేస్తావా? నేను ఆడ చేసే వేషాలు నీకు అర్థమైతాయా?" అన్నట్టు నాలో నేను మనసులో అనుకున్నాను.
ఆ! ఆ!
బయటికి చెప్పకుండా.
ఓకే.
ఆ!
ఇప్పుడెలా యాక్సెప్టెన్స్ ఉంది మమ్మీ, డ్యాడీ?
ఇప్పుడు చాలా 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 ఆదరణ ఉంది పేరెంట్స్ తోటి.
హ్మ్.
రీసెంట్‌గా నేను ఏదైతే తెలంగాణ మా ఉత్సవం జరిగిందో ఆ రోజు సన్మానం జరిగింది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు మమ్మీ వాళ్ళని పిలిచాను.
వచ్చారా మమ్మీ వాళ్ళు?
వచ్చారు.
ఓకే.
ఆ ఈవెంట్‌లో.
అది నేను హోస్ట్ చేసా ఆ రోజు అదేనా?
ఆ!
యెస్. ఓకే.
ఆ ప్రోగ్రామ్‌కొచ్చారు.
Okay.
చూసారు నన్ను.
ఓకే.
ఆ! చాలా హ్యాపీ.
ఓకే.
ఆ!
సో, ఇంకోటి పోతే మన ట్రాన్స్ లైఫ్‌లో చాలా డిఫికల్టీ ఉంటది. కమ్యూనిటీలోకి వెళ్ళగానే చదువుతో సంబంధం లేకుండా, ఎడ్యుకేషన్‌తో, ఫ్యామిలీతో సంబంధం లేకుండా మనం బ్రతకాలన్నా, లేకపోతే ముందుకు వెళ్ళాలన్నా, సర్జరీస్ చేయించుకోవాలన్నా మనం ఏదో ఒక పని చేయాలి. పని చేయకపోతే మనకి బ్రతుకు తెరవదు.
హ్మ్.
సో, నువ్వు కమ్యూనిటీలోకొచ్చినప్పుడు స్టార్టింగ్ నీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? బెగ్గింగ్, సెక్స్ వర్క్, బదాయిలు ఇవే కదా మనకున్నాయి.
యెస్.
వాటిల్లో నువ్వు దేన్ని చూస్ చేసుకున్నావు?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుక్కోవడం అనేది నామోషీగా ఉండే నాకు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎవరన్నా చూస్తే నీకు చేతు కాళ్ళు బాగున్నాయి కదా!
హ్మ్.
ఏదన్నా పని చేసుకోవచ్చు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పటికి అంటున్నారు. ఇప్పుడు అంటున్నారు.
హ్మ్. అవును.
అప్పుడు కూడా అంటున్నారు. అదే మాటలు నాకు వినడం అనేది ఇష్టం లేక హ్మ్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆ కమ్యూనిటీలో నేను వెళ్ళినప్పుడు కొంతమంది నైట్ పూట దందకు వెళ్ళడం జరిగింది. వాళ్ళతో పాటు నేను గూడా వెళ్ళడం జరిగింది. ఆ!
హ్మ్.
ఈ యొక్క ఆ లైఫ్‌లో గూడా నేను కొన్ని రోజులు జీవించినంక నాకది నచ్చక బయటకొచ్చేసాను.
హ్మ్. ఇప్పుడు అలా ఆ సిట్యుయేషన్‌లో, ఆ టైమ్‌లో నువ్వేమన్నా డిఫికల్టీస్ ఫేస్ చేసావా? ప్రాబ్లమ్స్ కానీ, హరాస్మెంట్స్ కానీ, సెక్స్ వర్కర్‌గా ఉన్న టైమ్‌లో?
చాలా, చాలా ఆ టైంలో నాకొకటి ఏందంటే, నా మనసు నా మీదే లేకుండేది. ఇది చేసింది నేను దేనికోసం చేస్తున్నా అనే ఒక క్వెషనొచ్చేది.
హ్మ్. హ్మ్.
రెండోదొచ్చేసి ఎవరు నన్ను ఇక్కడికొచ్చి నన్ను గుర్తుపట్టి నన్ను ఏ విధంగా అవమానిస్తారనేది అలాంటి క్వెషనొచ్చేది.
హ్మ్.
మూడోదొచ్చేసేసి ఏ వ్యక్తొచ్చి నన్ను ఎక్కడి నుండి నన్ను చంపుతాడు?
హ్మ్.
ఎక్కడి నుండి నన్ను ఇబ్బంది పెడతాడనే ఒక భయమైన ఆ యొక్క వాతావరణం నాలో కలిగింది.
అంటే చంపటం సెక్స్ వర్క్‌లో మనం చూస్తా ఉంటాం గదా! చంపటము, గ్యాంగ్ రేప్స్ జరగటం, సెక్స్ వర్క్ వెళ్ళిన ట్రాన్స్ మహిళకి. ట్రాన్స్ మహిళలకి రేప్ అయితే జనాలు ట్రాన్స్ నువ్వు నీకు రేప్ ఏంటి అని అనుకునే సిట్యుయేషన్స్ మనం చాలా ఫేస్ చేసాం.
యెస్.
సో, నువ్వు సెక్స్ వర్కర్‌గా ఉన్నప్పుడు ఇలాంటి సిట్యుయేషన్స్ కానీ, నీ కళ్ళ ముందు అలాంటి సిట్యుయేషన్ జరగటం గాని, నువ్వు ఇలాంటివేమన్నా ఫేస్ చేయటం జరిగిందా?
నాకైతే అలాంటి సిట్యుయేషన్ నేను ఎవరి ముందు చూడలేదు. నాకు జరగలేదు. ఎందుకంటే నేనంటేనే చాలా మందికి భయం అక్కడ.
హ్మ్. హ్మ్.
<laughs> నన్ను చూస్తే ప్రేమించే వాళ్ళున్నారు.
ఓకే. ఎందుకు భయం?
నన్ను చూసి పారిపోయే వాళ్ళు గూడా ఉన్నారు. ఎందుకు భయమంటే నేను డైరెక్ట్ ఇంటికెళ్ళిపోతాను.
హ్మ్.
ఆ!
వాళ్ళ ఇంటికి.
ఆ!
అంటే మనకి తెలియని వాళ్ళు కూడా వస్తారు.
తెలుసుకుంటా నేను.
ఓకే.
ఆ! అంటే చాలా మందికి ఏమనుకుంటారంటే వీళ్ళు వచ్చేసి మన దగ్గరికి ఇబ్బంది పెట్టి, నష్టం చేసి పోతారని అనుకుంటారు. కానీ ఏ వ్యక్తి ఇబ్బంది చేస్తాడు, ఏ వ్యక్తి ఇబ్బంది చేయడనేది కంటే ముందు ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఆయన రిసీవింగ్ ఏ విధంగా ఉందనేది నాకు కొద్దిగా క్యాచ్ చేసే ఒక స్వభావం ఉంది.
హ్మ్. ఓకే.
హ్మ్. కాబట్టి నేను వాడు ఈ విధంగా జేబులో కత్తులు పెట్టుకొనొచ్చాడా? బ్లేడ్‌లు పెట్టుకొనొచ్చాడా?
హ్మ్.
అది నాకు అర్థం చేసుకోకపోయినా వాని మాటలను బట్టి అర్థమైతది.
అలా కత్తులు, బ్లేడ్‌లు కూడా పెట్టుకొనొస్తారా జేబులో?
యెస్. యెస్.
సెక్స్ వర్క్ చేస్తున్నప్పుడు.
యెస్. ఆ!
ఓహ్!
ఎందుకొస్తారంటే నా దగ్గర ఆ టైంకి సంపాదించిన డబ్బులు లాక్కోవడానికి, మొబైల్ లాక్కోవడానికి, ఏమైనా బంగారం ఉంటే లాక్కోవడానికి.
ఓకే.
వాళ్ళకి ఏముంది?
హ్మ్.
ఇలాంటి వ్యక్తుల మీద పోతే ఎవడు పట్టించుకోడు. పోలీసు రారు, వాళ్ళ కుటుంబం రాదు, ఎవ్వడు రాడు కాబట్టి ఈళ్ళ దగ్గరికొచ్చేసి మనము డబ్బులు లాక్కోవచ్చనే ఒక ఆశతోటి వాళ్ళు మన దగ్గరికొస్తారనమాట.
పట్టించు సెక్స్ వర్క్ నువ్వు చూజ్ చేసుకున్నావా? లేకపోతే నీకెవరన్నా సెక్స్ వర్క్‌కి వెళ్ళాలి అని చెప్పారా? లేకపోతే నీ లైఫ్ సెక్స్ వర్కర్‌గా అసలు ఎలా స్టార్ట్ అయింది? ఎందుకు ఆ వేలోకి వెళ్ళాలనిపించింది నీకు?
హ్మ్. మంచి ప్రశ్న వేశారు మీరు.
హ్మ్.
నాకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ముఖ్యంగా నాకు ఆ వయసులో కోరిక కలిగింది.
హ్మ్. ఓహ్!
నేను కూడా ఒక వ్యక్తితోటి సంభోగంలో పార్టిసిపేషన్ చేయాలనే ఒక ఆశ పుట్టింది.
హ్మ్.
ఆ ఆశను నేను డైరెక్టు ఇప్పుడు ఉన్న వ్యక్తితోటి నేను తీర్చుకోలేను గదా!
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి తీర్చుకోలేని సమయంలో ఎవరైతే నా కమ్యూనిటీ బేస్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళేవారు నైట్ పూట.
హ్మ్. ఓకే. ఓకే.
వెళ్ళే సమయంలో నేను వాళ్ళతో పాటు అడగడం జరిగింది. నేను వస్తానంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసి నన్ను తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళాక అక్కడ ఈ విధంగా నాకు నా యొక్క కోరికను తీర్చుకోవడం జరిగింది.
హ్మ్.